నమస్తే, welcome to Aadhan Marokonam. నేను Kishore Kumar. నా వీడియోలు మీరు ఎక్కడా మిస్ కాకుండా డైరెక్ట్గా మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలని మీకు చేరవేస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే. దయచేసి ఎలాంటి కాల్స్ చేయొద్దు, ఎలాంటి కాల్స్ కూడా స్వీకరించబడవు. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఒక చిన్న ప్రశ్నతో నా వీడియో స్టార్ట్ చేస్తున్నాను. అదేంటంటే, వచ్చే మహానాడు నాటికి తెలుగుదేశం పార్టీలోనూ ప్రభుత్వంలోనూ కొన్ని కీలకమైనటువంటి మార్పులు జరగబోతున్నాయి అనేటటువంటి చర్చ నడుస్తున్నటువంటి నేపథ్యంలో జరిగే ఆస్కారం అవకాశం ఉందా, మీరేమనుకుంటున్నారు? ఇదే నా ప్రశ్న. ఆప్షన్ ఏ ఖచ్చితంగా జరగవచ్చు, ఆప్షన్ బి అబ్బే అలాంటి ఛాన్స్ ఏం లేదు, ఆప్షన్ సి అప్పుడే ఏమీ చెప్పలేము. ఈ మూడిట్లో మీ అభిప్రాయం కుండ బద్దలు కొట్టినట్టుగా కమెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత అయినా సరే మీకు ఒక అభిప్రాయం కలిగితే దాన్ని కూడా నిష్పక్షపాతంగా నిక్షేపంగా తెలియజేయండి, ఎలాంటి అభ్యంతరం లేదు. ఏంటి మహానాడు అంటున్నాడు, పార్టీ అంటున్నాడు, ప్రభుత్వం అంటున్నాడు, మార్పులు చేర్పులు అంటున్నాడు, ఏంటి కథ అని చెప్పేసి డౌట్ పడచ్చు. అక్కడికే వస్తున్నా. నాకున్న సమాచారమా, లేదంటే నేను చూసిందే తెలుసుకున్నదా, లేదంటే సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారమా, ఇవన్నిటినీ క్రోడీకరిస్తే ముచ్చటగా మూడు మార్పులు జరగబోతున్నాయని చెప్పేసి అయితే ఒక కామెంట్ వస్తోంది. కొన్ని కొన్ని విశ్లేషణలు వినిపిస్తున్నాయి, కొన్ని కొన్ని గ్యాసిప్పుల రూపంలో అనుకోవచ్చు, అలాంటివన్నీ వినిపిస్తున్న పరిస్థితి. సరే, ఏంటా మూడు ముఖ్యమైన మార్పులు అంటే, పాయింట్ నెంబర్ వన్, మహానాడు నాటికి లేదా మహానాడు సందర్భంగా కానివ్వండి, ఆ వేదిక మీద నుంచి లోకేష్కు ఒక కీలకమైనటువంటి బాధ్యతను అప్పచెప్పే అవకాశం ఉంది అనేది ఆ యొక్క గాసిప్ అనుకోండి, సమాచారం అనుకోండి, చర్చ అనుకోండి, ఏదైనా అనుకోండి, దాని యొక్క సారాంశం ఏంటయ్యా అంటే, చాలామంది ఇప్పటికే ఒక అభిప్రాయం వ్యక్తం చేశారు. లోకేష్ని ఈసారి ఖచ్చితంగా పార్టీ అధ్యక్షుని చేయండి, chandrababu naidu గారికి బర్డెన్ తగ్గించండి, ఆయన హ్యాపీగా ముఖ్యమంత్రిగా లేదా కూటమిలో కీలకమైనటువంటి కూటమి సమన్వయకర్తగా ఆయన తన బాధ్యతలు తాను చూసుకుంటాడు, కేంద్రంతో సయోధ్యతోటి కేంద్రంలో కూడా చక్రం తిప్పుతూ తన పంధాలు తాను వెళ్ళిపోతుంటాడు. పార్టీ వరకు యువకుడు ఉత్సాహవంతుడైనటువంటి లోకేష్కి బాధ్యతలు అప్పగిస్తే ఆయన దారిలో పెట్టుకుంటాడు, తన మంత్రి బాధ్యతలతో పాటు దీన్ని కూడా సమన్వయం చేసుకుంటాడు, కొంచెం ఎక్కువ టైం పార్టీ కూడా కేటాయిస్తాడు. ముఖ్యంగా వయసు రీత్యా chandrababu naidu గారికి కొంత భారం తగ్గించిన వాళ్ళు అవుతారని చెప్పేసి జరుగుతున్నాయి. ఆ నేపథ్యంలోనే అటు ప్రధాన కార్యదర్శి పదవి ఎలాగో వదులుకున్నాడు, అధ్యక్షుడు అవుతాడా లేదా అనేటువంటి అంశం కాసేపు పక్కన పెట్టినట్టయితే మధ్య మార్గంగా ప్రస్తుతానికి వర్కింగ్ ప్రెసిడెంట్ అనేటటువంటి పోస్టును క్రియేట్ చేసి, ఎందుకంటే ఆల్రెడీ ఇదే రకమైనటువంటి పోస్టును గతంలోనే రేవంత్ రెడ్డి కోసం తెలంగాణలో తెలుగుదేశం పార్టీ క్రియేట్ చేసింది, ఆయనకు బాధ్యతలు అప్పగించింది. ఎల్ రమణని అధ్యక్షుడిగా, వర్కింగ్ ప్రెసిడెంట్గా రేవంత్ రెడ్డిని పెట్టేసి కథ నడిపించారు. సో అలాంటి మధ్య మార్గమైనటువంటి పోస్టును క్రియేట్ చేసి మ్యాక్సిమం బాధ్యతలన్నీ పార్టీకి సంబంధించి ఏదో పై పైన చూడటం తప్ప చంద్రబాబు గారు మిగిలినవన్నీ మ్యాక్సిమం బాధ్యత మొత్తాన్ని లోకేష్కి వర్కింగ్ ప్రెసిడెంట్ హోదాలో అప్పగించేటువంటి అవకాశం ఉంది. జరగబోయేది ఇదే. కాబోయే వర్కింగ్ ప్రెసిడెంట్ గారికి శుభాకాంక్షలు అంటూ కూడా కొన్ని కామెంట్లు వస్తున్నాయి, కొన్ని సోషల్ మీడియా పోస్టులు వస్తున్నాయి, ఒక చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే ఇదేం కొత్త ఫార్ములా కాదు, తెలుగుదేశం గతంలోనే అవలంబించింది, బీఆర్ఎస్ పార్టీ కూడా ప్రస్తుతం అవలంబిస్తూనే ఉంది. ఇంకా కేసీఆర్ యాక్టివ్గా ఉన్నటువంటి నేపథ్యంలో కేటీఆర్కి వర్కింగ్ ప్రెసిడెంట్ అనేటటువంటి పోస్ట్ ఇచ్చి గత కొన్ని సంవత్సరాలుగా అదే పోస్టులో కంటిన్యూ అవుతూ పార్టీ బాధ్యతలు కూడా చూస్తున్నారు. సేమ్ అదే ఫార్ములా ఇక్కడ కూడా అమలు చేసే ఆస్కారం అవకాశం కనిపిస్తోంది. మహానాడు వేదికగా అలాంటి నిర్ణయం తీసుకుంటారు, ఒత్తిడి వస్తోంది, జరిగే ఛాన్స్ ఉందనేది ఆ కథనం యొక్క సారాంశం. మరి ఇది ఎంతవరకు సాధ్యం? ఇది ఉట్టి పుకారేనా, నిజమయ్యే అవకాశం ఉందా ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు? ఎందుకంటే పార్టీకి కార్యకర్తలకు మధ్య దూరం పెరిగిపోయింది అని చెప్పేసి కొంత ఆగ్రహావేశాలు వ్యక్తమవుతున్నాయి. తాజాగా రామకృష్ణ హత్య కానివ్వండి, అంతకుముందు జీవిరెడ్డి ఇష్యూ కానివ్వండి, ఎక్కడో సింక్ తప్పుతోందని చెప్పేసి కూడా కామెంట్లు వస్తున్నటువంటి నేపథ్యంలో ఇది జరుగుతుందని చెప్పేసి అయితే జరగాలని చెప్పేసి అయితే చాలామంది కోరుకుంటున్నారు. సో ఇది పాయింట్ నెంబర్ వన్. ఇక కీలకమైనటువంటి రెండో పాయింట్, ఇది చాలామందికి ఉత్సాహం కలిగించేది, కాస్త తీయటి తేనె పానకం నాకినట్టుగా వాళ్ళలో ఆనందాన్ని ఉత్తేజాన్ని కలిగించేటువంటి అంశం. దాదాపుగా ఈ నిర్ణయం కూడా అదే, ఇంచుమించుగా వచ్చే మహానాడు నాటికల్లా మ్యాక్సిమం ఇక పెండింగ్ ఏమి పెట్టకుండా నామినేటెడ్ పోస్టుల్ని భర్తీ చేద్దాం, మన కోటా మనం తీసుకుందాం. ఎదురు చూస్తున్నటువంటి ఆశావాహులు కానివ్వండి, లేదంటే కీలకంగా మనకి పనిచేసినటువంటి వ్యక్తులు కానివ్వండి, ఖచ్చితంగా వీళ్ళను మనం గుర్తించి గౌరవించాలి అనేటటువంటి వాళ్ళు కానివ్వండి, ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈ దఫాలో మ్యాక్సిమం నామినేటెడ్ పోస్టులు ఇచ్చేటటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే ఒక పక్క కార్యకర్తల అసంతృప్తి, ఇంకో పక్క పార్టీకి కార్యకర్తలకు మధ్య సింక్ తగ్గిపోతోంది, గ్యాప్ పెరిగిపోతోంది అనేటటువంటి వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో, పరిస్థితులు కనబడుతున్నటువంటి నేపథ్యంలో కొంత వాళ్ళను చల్లార్చడానికి కష్టపడి పనిచేసిన వాళ్ళకి, గుర్తించిన వాళ్ళకి ఈసారి ఖచ్చితంగా మనం ఒక అగ్రాసనం వేసి కూర్చోబెడదాం అనుకునేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నామినేటెడ్ పోస్టులతో సంతృప్తి పరిచి తద్వారా కార్యకర్తలను కూడా ఎంతో కొంత సంతృప్తి పరుచుదాం అనేటటువంటి ఆలోచన చేస్తున్నట్టుగా, దానికి ఎంతకన్నా బెస్ట్ సొల్యూషన్, మంచి వేదిక, మంచి సమయం సందర్భం దొరకదు, ఆలోగా పూర్తి చేద్దాం అని చెప్పేసి మనసులో ఉన్నట్టుగా, పార్టీ అధిష్టానం మనసులో ఉన్నట్టుగా అనుకుంటున్నట్టుగా కసరత్తు కూడా జరుగుతున్నట్టుగా. ఎందుకంటే వచ్చే జూన్ నాటికల్లా మేము నామినేటెడ్ పోస్టులు భర్తీ చేస్తూ ఉంటున్నారు. మే ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఆ టైంలో మహానాడు జరుగుతుంది. సో మరి మే ఆఖరికి జూన్ పన్నెండుకి పెద్ద గ్యాప్ ఏం లేదు కాబట్టి ఖచ్చితంగా ఆ సమయం సందర్భానికి ఇది కూడా కలిసి వస్తుంది. కాబట్టి మహానాడు నాటికి నామినేటెడ్ పోస్టులు కూడా పెట్టుకుంటే అన్ని విధాలుగా మనం అనుకున్న డేట్కి ఇచ్చినట్టు అవుద్ది, మహానాడు సందర్భంగా కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం అనేటటువంటి భావన కలుగుతుంది. కాబట్టి ఆలోగా భర్తీ చేద్దామనేటటువంటి ఆలోచనలో కూడా ఉందట. ఇది వినిపిస్తున్నటువంటి పాయింట్ నెంబర్ టూ. ఇక ముచ్చటగా మూడో పాయింట్, ఇది కొంచెం గగుర్పాటు కలిగించేది, కొంత భయాందోళన రేకెత్తించేది చాలామంది. మహానాడు వేదికగా లోకేష్కి పదవి కానివ్వండి, లేదంటే ఇటు చూస్తే మనకు నామినేటెడ్ పోస్టులు భర్తీ కానివ్వండి, ఇవన్నీ కాసేపు పక్కన పెడితే తొందరలోనే, అది మహానాడు ముందా తర్వాత ఆ తర్వాత కొన్నాళ్ళక అనేది తెలియదు కానివ్వండి, మొత్తానికైతే మంత్రివర్గంలో మార్పులు చేర్పులు కూడా ఉండబోతున్నాయట. బహుశా మరి ఏమన్నా ఒకళ్ళిద్దరిని తొలగించి ఆ ప్లేస్లో కొత్త వాళ్ళని పెడతారా? ఎందుకంటే నాగబాబుకి ఎలాగో పదవిస్తామని చెప్పేసి అన్నారు, ఆయన ఎలాగో తీసుకోవాలి. ఆ సందర్భంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళలో ఉన్నటువంటి ఆ మంత్రివర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ సభ్యుల్లో కూడా పెర్ఫార్మెన్స్ ఆధారంగా రకరకాల అంశాల ఆధారంగా ఏమన్నా కొంచెం తప్పిస్తారా? ఒక ఇద్దరి పేర్లు అయితే గతంలో వినిపించాయి. సరే, ఆ పేర్లు నేను చెప్తే బాగోదు, ఎందుకంటే కేవలం స్పెక్యులేషన్స్ మాత్రమే. అందుట్లో ఒక వ్యక్తి అయితే ఇప్పటికి తన పరిస్థితిని, తన యొక్క ప్రోగ్రెస్ని బాగా కనబరుస్తున్నట్టుగా, బాగా పుంజుకున్నట్టుగా అయితే వార్తలు వస్తున్నాయి. బట్ మరో మంత్రి మాత్రం ఇంకా అలాగే తిట్లు తింటూ, చివాట్లు తింటూ అలాగే ఉండిపోయాడు తప్ప పెద్దగా పురోగతి ఏమీ లేదు, అంతగా యాక్టివ్గా ఏమీ లేడు అనేటటువంటి కామెంట్లు కూడా వస్తున్నాయి. మరి గతంలోనే ఇద్దరు పేర్లు వచ్చాయి కాబట్టి మరి ఆ ఇద్దరిలో ఆ ఇద్దరకా లేదంటే కనీసం ఒక్కళ్ళకే ఏమన్నా స్థానచలనం కలిగిస్తారా, తీసి పక్కన పడేసి ఆ ప్లేస్లో కొత్త వాళ్ళని తీసుకుంటారా అనేది అయితే తెలియదు. ఇది కూడా మంత్రివర్గం మంత్రివర్గంలోకి నాగబాబుని తీసుకునే సందర్భంగా ఇటు ఈ పునర్వ్యవస్థీకరణ కూడా జరుగుతుంది, అవకాశం ఉంది అనే కామెంట్లు అయితే వస్తున్నాయి. మరి ఎంతవరకు వాస్తవం అవుతుంది? ఇది కేవలం పుకారేనా? నిజంగా వాళ్ళ మనసులో ఉందా? నిజంగా గతంలో వచ్చినటువంటి రెండు పేర్లే ఖాయమవుతాయా? పోనీ అందుట్లో ఒక్క పేరన్నా ఖాయమవుతుందా? ఆ అండర్ పర్ఫార్మెన్స్లో ఉన్నటువంటి ఆ మంత్రి గారిని ఉంచుతారా, పీకుతారా? ఇవన్నీ ప్రస్తుతానికైతే క్వశ్చన్ మార్కులు, స్పెక్యులేషన్స్. కానీ ఇది కూడా జరగవచ్చు అనేటటువంటి ఒక మాట అయితే బలంగా వినిపిస్తుంది. మరి జరుగుద్దా లేదా అనేది అయితే ముందు ముందు చూడాలి.
సో తెలుగుదేశం పార్టీలోనూ కూటమిలోనూ ముఖ్యమైనటువంటి మూడు అంశాలు ఏంటయ్యా అంటే, మహానాడు సందర్భంగా మహానాడు కల్లా ఒక పక్క లోకేష్కి వర్కింగ్ ప్రెసిడెంట్ అనేటటువంటి అంశం, మరో పక్క నామినేటెడ్ పోస్ట్ అనేటటువంటి అంశం. మరి టైం సమయం సందర్భం తెలియదు కానివ్వండి, మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ, కొంతమందికి చేర్పులు కొంతమందికి తీసివేతలు అనేటటువంటి అంశం కూడా, ఈ మూడు అంశాలు తెర మీదకు వస్తున్నాయి, గ్యాసిప్పులుగా హల్చల్ చేస్తున్నాయి. మరి ఇందుట్లో ఎన్ని నిజమవుతాయి? మూడు నిజమవుతాయా, ఒక్కటి నిజం అవుతుందా, రెండు నిజమవుతాయా అనేది అయితే నా దగ్గర ప్రస్తుతం సమాధానం లేదు. సో ఇవన్నీ చూసిన తర్వాత మీకేమనిపిస్తోంది, మీరేమనుకుంటున్నారని నాకు ఖచ్చితంగా కమెంట్ రూపంలో తెలియజేయండి. దీని మీద మీ అభిప్రాయం మాత్రం అన్నిటికన్నా ముఖ్యమైనది, విలువైంది. నాకు ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.